Welcome to our channel. Karthika Puranam day 26. హరికృత దుర్వాస ప్రబోధనము. ఇట్లు దుర్వాసనుడు సమస్త లోకములు తిరిగి రక్షణ పొందలేక వైకుంఠమునకు చేరెను. దుర్వాసనుడు ఇట్లు ప్రార్థించెను: జగన్నాథ, సుదర్శన చక్ర సంబంధమైన మంటలు నా పైన పడకుండా రక్షించుము. ఈ చక్రము నన్ను చంపుటకు వచ్చుచున్నది, నివారించుము స్వామి. నీ భక్తుడైన అంబరీషునకు అన్యాయముగా శాపమిచ్చితిని, నేను బహుపాతకుడను, నన్ను రక్షించుము అనుచు విష్ణుమూర్తి ముందు సాష్టాంగ నమస్కారము చేసిన వాడాయెను. అంత హరి నవ్వుచూ ఇట్లనియే: దుర్వాస, బ్రాహ్మణులు నాకు దేవతలు అనుమాట నిజమే. దుర్వాస, నీవు సాధు నిందితమైన కర్మను ఆచరించితివి. అంబరీషునకు కారణము లేని శాపమునిచ్చితివి. అతను మనోవాక్కాయముల చేత శత్రువునకును అపకారమును జేయుడు. సర్వభూతములందును చరాచరములందుట తను నన్ను జూచుచుండును. నీవు భోజనమునకు వచ్చేదనని చెప్పిపోయి సకాలమునకు రాలేదు. నీకు అనుష్ఠానమున్నదో చేసుకొనవచ్చును. కాని అతను కేవలము జలమును పుచ్చుకొని ద్వాదశి పారణ ముఖ్యకాలమునకు చేసెను. ఉపవాస కాలమున నీరు త్రాగుట దోషము కానేరాదు. ఉపవాస కాలమున నీరు త్రాగుట దోషము కానేరదు. నీకేది సందు దొరకక దానినొక తప్పుగా చేసుకుని శాపమిచ్చితివి గాని విచారించినా అది దోషము అగునా? అప్పటికీ నిన్ను అనేక విధములుగా ప్రార్థించినా నీవు కోపమును తగ్గించుకొనలేక తిన్న దూరముగా పోగానే నీ వలన భయము పొంది తన హృదయాంతరవాసి అయిన నన్ను శరణు వేడును. అంతలో నీవు శాపమిచ్చితివి. బ్రాహ్మణుని మాట అసత్యమైపోవునను తలంపుతో రాజు హృదయమందున్న నేను ఆ 10 జన్మల శాపములను అంగీకరించితిని. రాజు నీవు శాపమిచ్చుటయే వినలేదు. హరి నన్నెట్లు కాపాడుదువని దీనుడై నన్ను శరణుజొచ్చి నాయందే మనసు ఉంచెను. శాపమందు నీవు మీనము, కూర్మము మొదలైన 10 జన్మములగమ్ము అని చెప్పితివి. అప్పుడు అతని హృదయమందు నివసించియుండి నీవిచ్చిన శాపములను వినుచు భక్తునికి అన్యాయముగా శాపము గలిగెను గదా, దీని నెట్లు చేయుదునని ఆలోచించితిని. బ్రాహ్మణుని మాటను సత్యముగా చేసితేని నా భక్తునికి అనిష్టము గలుగును. శాపమును నివారించి తినేని బ్రాహ్మణ వచనము సత్యమగును. కాబట్టి బ్రాహ్మణ వాక్య నేను హరింతును. నీవిచ్చిన శాపములను నేను స్వీకరించితిని. నీవు అధర్మముగా శాపమిచ్చితివి. వేదములందు పురుషులకు కొన్ని ధర్మములు, స్త్రీలకు కొన్ని ధర్మములు, మనుష్య జాతకంతకు కొన్ని ధర్మములు చెప్పబడినవి. నీవు వృధాగా శాపమిచ్చితివి గదా. అంతటా విరమించక తిరిగి శాపమిచ్చుటకు ప్రయత్నించి నీవు నోరు తెరుచునంతలు నీ మాటను అసత్యము బొందించతగదు అని తలచి నేను చక్రమును పంపితిని. బ్రాహ్మణోత్తమ, దుఃఖించకుము. నీవిచ్చిన శాపము నాకు వరమాయెను. నేను ఈ రూపములను ధరించి అవతారములను ఎత్తవలసియున్నది. నేను ఈ కల్పమందు శంకాసురుని హరించుటకును మానవును రక్షించుటకును పెద్ద చేపనగుదును. దేవదానవులు సముద్రమును మందించుతరిని మందర పర్వతమును నా వీపున ధరించుటకు తాబేలునగుదును. హిరణ్యాక్షుని సంహరించుటకును భూమిని ఉద్ధరించుటకును నీలాద్రితో నల్ల కొండతో సమానమైన పందినగుదును. హిరణ్యకశిపుని సంహరించుట కొరకు క్రోధ జ్వాలల చేత దిగంతముల వ్యాపించుచు వికృతాననుడైన మనుష్య సింహమునగుదును. లోకత్రయమును జయించి బలిని బంధించి ఇంద్రునకు పోయిన రాజ్యమును ఇచ్చుట కొరకు వామనుడు పొట్టివాడునగుదును. క్షత్రియ నాశనము కొరకు మహాబలముతో కూడా క్రూర కర్మయుతుడైన పరశురాముడను పేరుగల బ్రాహ్మణుడు నగుదును. రావణు సంహారము కొరకు రాముడను రాజునగుదును. యదువంశమందు ఆత్మజ్ఞానము గలిగియు గోపికాముఖుడైన రాజ్యములేని కృష్ణుడనగుదును. కలియుగమందు పాపమోహము కొరకు బుద్ధుడను దితికుమారుడనై పోషండ మార్గోపదేశినగుదును. కలియుగాంతమందు విప్రశత్ర ఘాతకుడునైన బ్రాహ్మణుడు నగుదును. ఇట్లు నాకు 10 జన్మములు గలుగును. ఈ 10 అవతారములు వినువారికి పాతకనాశనము గలుగును. 26వ రోజు పారాయణం సమాప్తం.